ఓం శ్రీమాత్రే నమః. మకర రాశి వారికి జూలై నెల 15వ తేదీ లోపు ఈ రెండు పేర్లతో ఉన్న స్త్రీల కారణంగా రాజయోగం. మీరు నమ్మినా నమ్మకపోయినా వీరి జీవితంలో ఈ 4 మార్పులు కూడా వీరు తప్పకుండా చూస్తారనే చెప్పాలి. అసలు మకర రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? జూలై 15వ తేదీ లోపుగా వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి? ఒక స్త్రీ కారణంగా వీరికి ఏ విధమైన రాజయోగం కలగబోతుంది? అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9515466718. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మకర రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి గుణగణాలు ఏమిటి, అన్నీ కూడా ఈ వీడియో ద్వారా ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకుందాం. ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాలు ఎవరైతే జన్మించారో వారు మకర రాశికి చెందుతారు. మకర రాశి రాశి చక్రంలో 10వ రాశి. ఈ రాశి వారికి అధిపతి శని. మకర రాశిని చరరాశి, భూతత్వ రాశి అని పిలుస్తారు. ముసలి శరీరాన్ని కలిగి జింక మొహాన్ని కలిగిన చిత్రమైన జంతువు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఇందులో ముసలి శరీరం గట్టి పట్టుదలను, జింక సున్నితత్వాన్ని తెలియజేస్తుంది. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సినది, వీరు ఏదైనా ఒక్క విషయం పట్ల పట్టుబడితే దానిని అసలు విడిచిపెట్టారు. ఎలాగైతే ముసలి గట్టి పట్టు పడుతుందో అదేవిధంగా వీరు ఒక పనిని మొదలు పెడితే దానిని అంతు చూసే వరకు కూడా విడిచిపెట్టారు. జింక ఏ విధంగా అయితే సున్నితంగా ఉంటుందో అదే విధంగా వీరి మనసు కూడా ఎంతో సున్నితంగా ఉంటుంది అని అర్థం. ఈ మకర రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో వీరి జీవితంలో ఎటువంటి మార్పులు చూడబోతున్నారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మకర రాశి వారు మీ రంగాల్లో ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగకపోతే సమస్యలు అనేవి తప్పవు. అవసరానికి సహాయం చేసేవారు ఉన్నారు. గతం కన్నా కూడా మంచి సమయం ఇది కనిపిస్తోంది. బంధుప్రీతి కనిపిస్తోంది. స్థిరాస్తికి సంబంధించిన వ్యవహారాలలో సత్ఫలితాలు సాధిస్తారు. ఇష్టదైవ నామస్మరణ ఉత్తమ ఫలితాలను అందిస్తుంది. చాలా అద్భుతమైన శుభకాలం అయితే నడుస్తుంది. మీ ఆశయాలు నెరవేరుతాయి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. శత్రుదోషం తొలగుతుంది. మిత్రుల అండ మీకు లభిస్తుంది. ఆర్థిక పరంగా మంచి కాలం కొనసాగుతుంది.
ధన సంపాదనకు ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారంలో శ్రద్ధ చూపండి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని స్మరించండి. మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అయితే పూర్తిగా తొలగిపోతాయి. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి రీతిలో ఈ సమయంలో మారిపోతుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ మకర రాశి వారికి ఈ సమయం ప్రేమ జీవితంలో శుభ ఫలితాలు అయితే ఉంటాయి. మీ యొక్క భాగస్వామితో సంబంధం కూడా చాలా మధురంగా సాగుతుంది. మీ భాగస్వామి మీతో తమ మనసులో మాటను కూడా చెప్పగలుగుతారు. మీ ప్రేమ గురించి కుటుంబ సభ్యులకు చెప్పే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. వారు మీ ప్రేమకు ఆమోదం తెలిపే అవకాశాలు అయితే ఉన్నాయండి. మీ ప్రేమ వివాహ ప్రయత్నాలు కూడా సఫలం కాబోతూ ఉన్నాయి. ఈ కాలంలో మీరు దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంటుంది. ప్రేమ వ్యవహారాలకు ఈ ఏడాది అనుకూలంగా అయితే కనిపిస్తోంది. వ్యాపారపరంగా ఈ కొత్త ఏడాది మీకు మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయండి. ఈ కాలంలో మీరు భాగస్వామితో వ్యాపారం చేస్తున్నట్లయితే కనుక కోపాన్ని నియంత్రణలో ఉంచుకుంటే మేలు. ఈ రాశి వారికి 2025 సంవత్సరం విద్యారంగంలో కూడా మంచి శుభప్రదమైన ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. గురుడి స్థానం మారిన సమయం నుండి కూడా శుభ ఫలితాలు పొందే అవకాశాలు అయితే ఉంటాయి. ప్రాథమిక విద్యలో మంచి ఫలితాలు పొందుతారు. ఉన్నత విద్యను అభ్యసించాలి అని అనుకున్నట్లయితే కనుక సమయం మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు పోటీ పరీక్షల్లో కూడా చాలా మంచిగా రాణిస్తారు. గురుడు 6వ స్థానంలో సంచారం చేసే సమయంలో సాధారణ ఫలితాలు అయితే మీరు పొందుతారని చెప్పడంలో సందేహం లేదండి. చూసారు కదండి, మకర రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏ విధంగా ఉంటాయి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు అనేవి కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. మకర రాశి వారు ఏదైనా సరే తమకు వచ్చిన అవకాశం ఏదైనా సరే జాగ్రత్తగా జార విడవకుండా పూర్తి చేస్తారు. వీరు మంచి శరీర బలాన్ని కలవారుగా ఉంటారు. భోజన ప్రియులను కూడా చెప్పాలి. ఏదైనా సరే పని మొదలు పెట్టుకున్నప్పుడు లాభ నష్టాలను బేరీజు వేసుకుని లాభం వస్తేనే ఆ పనిని చేసే మనస్తత్వాన్ని వీరు కలవారుగా ఉంటారు. ఒకవేళ ఏదైనా సరే పని ప్రారంభిస్తే దాని అంతు చూడనిది వీరు విడిచిపెట్టరు. తమ వ్యక్తిగత ప్రయోజనాలను చూసుకున్న తర్వాత మిగతా విషయాల గురించి మాట్లాడతారు. తమకు ఏదైనా పని చేస్తే వ్యక్తిగతంగా లాభం ఉంటేనే ప్రయోజనాన్ని ఆశించిన తర్వాతనే ఆ పనిని వీరు మొదలు పెడతారు. ఏవేవో భ్రమలు కల్పించుకుని మురిసిపోవడం ఈ రాశి వారికి నచ్చదు. భౌతిక సంబంధమైన విషయాల మీద వీరికి విశ్వాసం అనేది ఉంటుంది. మూఢనమ్మకాలను వీరు నమ్మరు. అంతేకాదు వీరు ఊహా జగత్తులో విహరించరు. కొన్ని రాశుల వారు ఊహా జగత్తులో విహరిస్తూ ఉంటారు, కానీ వీరు చాలా ప్రాక్టికల్గా ఉంటారు. ఏదైనా సరే పని ప్రారంభిస్తే దానిని మధ్యలో విడిచిపెట్టకుండా, వాయిదాలు వేయకుండా ముగిస్తారు. ఈ రాశిలో జన్మించిన వారికి గట్టి పట్టుదల, గట్టి జాగ్రత్త, అవకాశాన్ని విడిచిపెట్టని మనస్తత్వం, ఈ విధమైన లక్షణాలన్నీ కూడా ఉంటాయి. అందువలన వీరి జీవితం చక్కటి ప్రణాళికతో ముందుకు సాగుతుంది. అర్థం కాని ఏ విషయాన్ని కూడా వీరు అసలు అంగీకరించరు. దేనినైనా సరే సూక్ష్మ పరిశీలన చేసి తగినంత బుద్ధి కుశలతతో ప్రవర్తిస్తారు. ఎదుటివారి లోటుపాట్లను గమనించి యుక్తితో ఎటువంటి కార్యాన్ని అయినా సరే దిగ్విజయంగా పూర్తి చేస్తారు. ఈ రాశి వారిది ఆచరణ ప్రధానమైన జీవితం అనే చెప్పాలి. మకర రాశి వారిని చూస్తే ఎవరైనా సరే లొంగిపోతారు. ఎందుకంటే వీరికి జింకపిల్ల వంటి ఆకర్షణ ఉంటుంది. వీరిని చూసి ముచ్చటపడి ఎవరైనా సరే ఏ పనైనా సరే చేసి పెడతారు. అయితే తమకు లాభం లేనిదే వీరు ఏ పనిని కూడా చేయలేరు. ఇది వీరిలో ఉన్న స్వార్థం.
వీరు ఎవరికీ లాభం లేనిదే పని చేయకపోయినా వీరికి మాత్రం ఇతరులు పనిచేసి పెడతారు. వీరు తమ స్వార్థాన్ని విడిచిపెట్టి తమ తెలివితేటలు, పలుకుబడిని ఉపయోగించుకొని పనిచేస్తే సమాజానికి ఎంతో మేలు చేసిన వారు అవుతారు. మకర రాశి వారు తమ జీవితంలో ఎవరిని నమ్మరు, కానీ అందరినీ కూడా నమ్మినట్లుగా ప్రవర్తిస్తూ ఉంటారు. కొన్ని విషయాల్లో చాలా నిదానంగా ఆలోచించి అడుగులు వేస్తారు. తొందరపాటు నిర్ణయాలను అసలు తీసుకోరు. ఈ రాశివారు ప్రయత్నమును మనసు పెట్టి ఏ పని చేసినా దిగ్విజయంగా పని పూర్తి చేస్తారు. ఎదుటివారిని మించిపోతారు. అయితే వీరు కర్తవ్య నిర్వహణలో హృదయం లేనివారుగాను క్రూరులుగాను కూడా కనిపిస్తారు. కానీ వీళ్ళలో ఉన్న నిజాయితీ, కర్తవ్య నిర్వహణ వీరికి చాలా ముఖ్యం. ఈ రాశివారు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉంటే వీరికి చాలా మంచిది. సమస్యలను పరిష్కరించడంలో వీరిది అందవేసిన చెయ్యి అని చెప్పాలి. వీళ్ళ తర్వాత ఎవరైనా అని కూడా చెప్పాలి. మకర రాశి వారు ప్రేమ వివాహాలకు చాలా దూరంగా ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు పురుషుల ప్రవర్తనలో చాలా సందేహాలు ఉంటాయి. భర్త విషయంలో కూడా ఈ విధంగానే ప్రవర్తించి భర్తను కూడా అనుమానిస్తారు. ఇలా అనుమానించి భర్తను దూరం చేసుకునే అవకాశాలు ఉంటాయి. ఈ జాతి స్త్రీలు తమలోని ఈ లోపాన్ని గుర్తించి సరిచేసుకున్నట్లయితే కనుక సంసారం చాలా బాగుంటుంది. మకర రాశిలో జన్మించిన వారి జీవితం అంతా కూడా వీరి కష్టార్జితం మీదే ఆధారపడి ఉంటుంది. చూసారు కదండి, మకర రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.